నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు జరిగినాయి. తెలంగాణలో కరీంనగర్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో బీజేపీ బలపరిచిన అభ్యర్థి కొమరయ్య గారు గెలిచారు. నల్గొండలో పిఆర్టీయు అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి గారు విజయం సాధించారు. అది తెలంగాణలో బీజేపీ ఒకటి, పిఆర్టీయు ఒకటి గెలుచుకున్నారు. ఇంకా పట్టభద్రుల ఓట్ల లెక్కింపు కొనసాగుతూ ఉంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ వెనుక ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ఓట్లు లెక్కించేందుకు ఇరవై ఒక టేబుల్ను ఏర్పాటు చేశారు. పట్టభద్రుల స్థానంలో యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేయగా మొత్తము రెండు లక్షల యాభై వేల నూట ఆరు ఓట్లు పాలయ్యాయి. వీటి నుంచి చెల్లని చెల్లని ఓట్లు వేరు చేసి ప్రక్రియ సోమవారం రాత్రి వరకు పూర్తి కాలేదు. అది తెలంగాణలో పట్టభద్రుల ఓట్లది ఇంకా నడుస్తూ ఉంది, అది ఇంకా తెలియలేదు. మళ్ళీ ఇంకా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నాం. ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే కూటమికి జేజేలు, పట్టభద్రుల ఎమ్మెల్సీలు తిరుగులేని టీడీపీ. నేడు వైసీపీ హయాంలో మూడు చోట్ల జయకేతనం, నేడు రెండు స్థానాల్లో గెలుపు దిశగా ప్రయాణం. కృష్ణా, గుంటూరులో అనూహ్య ఆధిక్యం, ఒకటో ప్రాధాన్యతలోనే బంపర్ మెజార్టీ. ఉమ్మడి గోదావరి జిల్లాను భారీ ఆధిక్యంలో రెండు చోట్ల అభ్యర్థులు నిలవలేని నిలపలేని వైసీపీ. వైసీపీ మద్దతు పలికిన అభ్యర్థులకు ఓటర్లు షాకు. లక్ష్మణరావుకు కొంపమించిన ఆ పార్టీ మద్దతు. అది ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీపై వైసీపీ ఇంత ప్రచారము. పిఆర్టీయు, ఏపీఎన్టీఎఫ్ అభ్యర్థులకు టీడీపీ మద్దతు. పిఆర్టీయు విజయాన్ని కూటమి ఓటమిగా చెప్పుకుంటూ వైసీపీ సంతృప్తి. ఆ పార్టీ మద్దతు పలికిన అభ్యర్థికి మూడో స్థానము. అది చూడండి, కూటమి అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని మెజార్టీతో పట్టభద్రుల ఎమ్మెల్సీలో రెండు చోట్ల కూడా జ ముద్ర మెజార్టీ దిశగా పోతున్నారు. ఏమి పరిస్థితి ఓ పారి కనుక్కున్నాం. ఉమ్మడి గోదావరి జిల్లా స్థానంలో టీడీపీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కూడా రెండో రౌండ్లో ఆధిక్యం ప్రదర్శించారు. మూడుసార్లు ఎమ్మెల్సీ గెలిచిన బలమైన అభ్యర్థిగా మరోమారు కృష్ణా, గుంటూరు బరిలోకి దిగిన కెఎస్ లక్ష్మణరావుకు ఘోర పరాజయము ఎదురవుతుంది. జగన్తో అంటగాడడం, వైసీపీ పరోక్ష మద్దతే ఆయన కొంప ముంచిందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇంకా ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో కూటమి మద్దతు ప్రకటించిన ఇద్దరు అభ్యర్థుల్లో పిఆర్టీ అభ్యర్థి శ్రీనివాస నాయుడు విజయం సాధించారు.
ఏపీటీసీఎఫ్ నేత రఘువర్మ రెండో స్థానంలో నిలవగా వైసీపీ పరోక్ష మద్దతు ప్రకటించిన యూటీఎఫ్ అభ్యర్థి విజయ్ గౌరి మూడో స్థానానికి పరిమితి అయ్యారు. కాగా శ్రీనివాసులు నాయుడు గెలుపు కూటమి ఓటమిగా చెప్పుకుంటూ వైసీపీ ఇంత ప్రచారం మొదలుపెట్టింది. అది వైసీపీ హయాంలో జరిగిన మూడు పట్టభద్రుల ఎమ్మెల్యే స్థానాల్లో టీడీపీ విజయ డంకా మోగించింది. చివరికి రాయలసీమ పట్టభద్రుల స్థానాన్ని కూడా భారీ మెజార్టీతో తన ఖాతాలో వేసుకునింది. అప్పట్లో టీడీపీ అభ్యర్థులను పోటీలో నిలపకుండా అధికార వైసీపీ తీవ్ర స్థాయిలో ఒత్తిళ్లు తెచ్చింది, బెదిరింపులు దిగింది. అన్నిటిని అధిగమించి టీడీపీ అభ్యర్థులు మూడు పట్టభద్రుల స్థానాల్లో విజయకేతనం ఎగరవేశారు. మా ఓటర్లు వేరే ఉన్నారంటూ ఓటమికి వైసీపీ కవరింగ్ ఇచ్చింది. ఇప్పుడు రెండు చోట్ల అసలు అభ్యర్థులనే నిలపలేకపోయింది. కానీ పీడీఎఫ్ అభ్యర్థులు ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు పలికింది. ఇది వారి గెలుపుకు దోహదపడగా ఓటమి కారణమైంది. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థి బరిలో దిగిన కెఎస్ లక్ష్మణరావు విద్యావంతుడు, రెండుసార్లు ఉపాధ్యాయ కోటా నుంచి, మూడోసారి గ్రాడ్యుయేట్గా కోటా నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఉపాధ్యాయ వర్గాల్లో మంచి పట్టు, నిజాయితీపరుడిగా పేరుండడంతో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాకు గట్టి పోటీ ఇచ్చారని అంతా భావించారు. పార్టీ తరపున అభ్యర్థి నిలవలేని వైసీపీ లక్ష్మణరావుకు ఒకంత బహిరంగంగానే మద్దతు పలికింది. చూడండి, దీన్ని బట్టి చూస్తే కూటమి అభ్యర్థులకు తిరుగులేదు. ఎందుకంటే వైసీపీ ఎలక్షన్లో క్యాండిడేట్లని నిలపలేదు, క్యాండిడేట్లు కూడా నిలపలేదు. చూడండి, ఒకసారి దాని దాని గురించి ఒకసారి వీడియో చూద్దాం. ఆలపాటి రాజా గారు ఏం మాట్లాడుతున్నారో.
టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ముఖ్యంగా మంత్రి లోకేష్ ఎప్పటికప్పుడు ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలతో, ముఖ్య నేతలతో సమీక్షించారు. కూటమి నేతలు మూకుమ్మడిగా కదిలారు. విశేషమేమిటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో కూటమి ఎమ్మెల్యేలే ఉన్నారు. గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఘన విజయం సాధించారు. ఎనభై రెండు వేల భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా గెలుపొందారు. తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వం.
This is Bellabag, a mattress with individual pocket spring.
అది కూటమి అభ్యర్థులకు తిరుగులేదు అనేది తొమ్మిది నెలల పరిపాలనలో కూడా వైసీపీ క్యాండిడేట్లు నిలపలేకపోయింది.
ఘన విజయం సాధించారు. మాజీ మంత్రి ఆలపాటి రాజా కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగి ఎనభై రెండు వేల పైచిలకు వారి మెజార్టీతో కూడా విజయం సాధించారు. గతంలో ఎన్నడూ లేనంత కూడా ఎంత మెజార్టీ సాధించడంతో కూడా కూటమి కార్యకర్తలు, నేతల్లో అయితే ఒక రకమైన జోష్ వచ్చింది. విజయం సాధించిన ఆలపాటి రాజా మనతో ఉన్నారు. అదేంటి ఇంత మెజార్టీ గతంలో ఎప్పుడూ లేదు, ఎందుకు ఇంత మెజార్టీ వచ్చిందని గెలుపు ఎలా చూస్తారు?
ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు కోల్పోయారో ఆ కోల్పోయినటువంటి అంశాలన్నీ కూడా కూడగట్టుకొని వ్యవస్థల.